శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క జయంతి. ఆమె ఒక హిందూ దేవత. తెలుగు రాష్ట్రాలలోనే కాక దేశములోని ఇతర రాష్ట్రాలలో కూడా ఉన్నటువంటి ఆర్యవైశ్యులకు ఆరాధ్య దేవత, కులదేవతగా పూజిస్తారు. ఆమె జయంతి పద్దెనిమిదవ తేదీ మే నెల రెండు వేల ఇరవై నాలుగు నాడు భక్తులందరూ ఘనంగా జరుపుకుంటున్నారు. వైశాఖ మాసము శుద్ధ దశమి శుక్రవారం నాడు పునర్వసు నక్షత్రంలో అమ్మవారు జన్మించారు. ఆమె త్రిశక్తి స్వరూపిణి, శక్తి ప్రదాతగా భక్తులు కొలుస్తారు. ఆమెను పూజించడం వల్ల ధనధాన్యాభివృద్ధితో పాటు సుఖ సంతోషాలు కలుగుతాయని నమ్మకం. ఆంధ్రప్రదేశ్లోని పెనుగొండలో అమ్మవారి యొక్క అతిపెద్ద దేవాలయం ఉంది. తెలుగు రాష్ట్రాలలో అనేక నగరాలలో అమ్మవారి దేవాలయాలు వెలిశాయి. ఈ రోజునే వాసవి ఆత్మార్పణ దినోత్సవంగా కూడా భావిస్తారు. గోదావరి నది ఒడ్డున బ్రహ్మకుండ పవిత్ర స్థలంలో అమ్మవారు కన్యకగా అగ్నిగుండంలో ప్రవేశించి భౌతిక శరీరాన్ని విడిచిపెట్టిందంటారు. ఆత్మార్పణ చేసుకునే ముందు అక్కడ చేరి దుఃఖిస్తున్నటువంటి కులస్తులతో తాను ఆదిపరాశక్తి యొక్క అవతారమని, స్త్రీల యొక్క గౌరవ మర్యాదలను మరియు ధర్మాన్ని రక్షించడానికి అవతరించానని తెలియజేసిందట. వేంగీ దేశంలో కుసుమశ్రేష్ఠి వైశ్యులకు అధిపతి, అంటే రాజు లాంటివాడు. ఆయన భార్య కుసుమాంబ. ఈ ప్రాంతాన్ని విష్ణువర్ధనుడనే చాళుక్య రాజు పాలిస్తున్నాడు. ఆదర్శ దంపతులైన కుసుమశ్రేష్ఠి కుసుమాంబలకు సంతానం లేని కారణంగా తమ కులగురు అయిన భాస్కరాచార్యుణ్ణి సలహా అడిగారట. పుత్ర సంతానం కోసం దశరథ మహారాజు పుత్రకామేష్టి యాగం చేసినట్టుగా మీరు కూడా పుత్రకామేష్టి యాగం చెయ్యండి అని సలహా ఇచ్చాడట. వీళ్ళ కులదేవత శివుడు, సర్వేశ్వరుడు. శుభముహూర్తంలో యాగం చేశారు. దేవతలు యజ్ఞఫలాన్ని ఇచ్చారు. భక్తి శ్రద్ధలతో ఆరగించిన కుసుమాంబ గర్భవతి అయింది. వైశాఖ శుద్ధ దశమి శుక్రవారము ఉత్తరా నక్షత్రంలో కన్యారాశిలో కవలలు జన్మించారు. ఒకరు మొగ, ఒకరు ఆడ. మగపిల్లవాడికి విరూపాక్షుడని పేరు పెట్టారు. ఆడపిల్లకి వాసవాంబ అని పేరు పెట్టారు. అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉన్నారు. విరూపాక్షుడికి వాసవాంబకు యుక్త వయసు వచ్చింది. విరూపాక్షుడు వివాహం చేశారు. వచ్చిన బంధువులందరూ కూడా వాసవాంబ పెళ్లి గురించి ఆమెకు కూడా వివాహం చేయాలని చెప్పేసి చర్చించుకున్నారు. ఒకనాడు పెనుగొండకు రాజు విష్ణువర్ధనుడు వస్తున్నాడని తెలిసి కుసుమశ్రేష్ఠి పురములోని వైశ్యులందరూ కలిసి రాజుకు ఎదురేగి సత్కరించి తమ ఇంటికి తీసుకొని వచ్చి అతిథి మర్యాదలు చేశారట. సంతోషించినటువంటి రాజు ఒక్కొక్కరికి తాంబూలాన్ని సమర్పిస్తున్నాడట. మొట్టమొదట కుసుమాంబకిచ్చాడు. ఆమె స్వీకరించిన తర్వాత వాసవాంబను తీసుకొని వచ్చారు. ఆమెను చూడగానే రాజు మోహముతో ఆమెను తనకివ్వమని బలాత్కారం చేశాడట. ఈ పరిణామానికి అందరూ ఆశ్చర్యపోయారు. పోయినట్టయితే యుద్ధంలో ఓడించి వాసవాంబను దక్కించుకుంటానని గర్వంతో చెప్పాడు రాజు. చేసేది లేక కుసుమశ్రేష్ఠి రాజుకు తన కూతురునిచ్చి పెళ్లి చేయడానికి ఒప్పుకున్నాడు. కానీ రెండు నెలల తర్వాత ముహూర్తము నిర్ణయించడం వల్ల రాజు నగరానికి వెళ్ళిపోయాడు. తర్వాత వైశ్యులందరూ సమావేశమై మదాంధుడైన రాజుకు వాసవాంబను ఇవ్వకూడదని చెప్పేసి తీర్మానించుకున్నారు. ఈ విషయము రాజుకు తెలియజేయడానికి కొందరిని రాయబారులను పంపడం జరిగింది. రాజుకు తెలియజేయగా వాదోపవాదాలు జరిగి ఆ వచ్చినటువంటి వాళ్ళందరినీ బంధించమని ఆజ్ఞాపించాడట. భటులు ఆ విధంగా చేశారు. విష్ణువర్ధనుడు సైన్యం తీసుకొని పెనుగొండ వైపు బయలుదేరాడు. బంధింపబడ్డటువంటి వైశ్యులు ఆ సేవకులకు లంచమిచ్చి తప్పించుకొని నగరానికి వచ్చి ఈ విషయం తెలియజేశారు. కుసుమాంబ సోదరుడు విరూపాక్షుడు మొదలైన వైశ్యులందరూ సమావేశమై రాజును ఎదిరించే శక్తి సామర్థ్యాలు తమకు లేవు. అలా అని తమ కన్యకను రాజుకివ్వడం వారికి ఇష్టం లేదు. అందుకే అందరము రాజు బారిన పడకుండా అగ్నిలో దూకి ఆత్మార్పణ చేసుకుందామని తీర్మానించారు. కానీ కొందరు దానికి ఒప్పుకున్నారు. ఒప్పుకోలేని వారు అక్కడి నుండి వెళ్ళిపోయారు. విష్ణువర్ధనుడు నగరం చేరకముందే చితిని పేర్చి వాసవాంబ చితి మీద ఎక్కి అక్కడ చేరినటువంటి తన బంధువర్గంతో కనువిప్పుగా చెబుతుంది. ధనం సంపాదిస్తున్నాము కదా అని సంతృప్తితో విద్యావంతులు కాలేకపోతున్నారు, బలపరాక్రమాలను పెంచుకోలేకపోతున్నారు. అందుకే ఈనాడు రాజుకు భయపడి ఈ స్థితికి వచ్చాము. చదువుకొని విద్యావంతులై పరాక్రమవంతులు కండి అని చెప్పేసి అందరికీ చెప్పిందట. వాసవాంబ కన్యక చితి మీద నిలిచినటువంటి ఆమెను చూసి అందరూ బోర్న ఏడుస్తూ ఉన్నారు. అయ్యో, పెళ్ళి పేరంటం లేకుండా కన్యకగానే ఆత్మార్పణ చేసుకుంటుంది కదా అని బాధపడుతుంటే అప్పుడు వాసవాంబ తన నిజస్వరూపము చూపి నేను శాపం వల్ల జన్మించాను అని చెప్పిందట. ఆమె దివ్యరూపము చూసి అందరూ ధైర్యం తెచ్చుకొని ఆమెతో సహా రాజుకు చిక్కకుండా అగ్నిలో దూకి ఆత్మార్పణ చేసుకున్నారు. ఆమె కన్యకగానే రూపం చాలించింది కాబట్టి ఆనాటి నుండి కన్యకా పరమేశ్వరిగా కీర్తి పొందింది. కన్యకను అవమానిస్తే ఏం జరుగుతుందో పురాణ కథలలో విన్నాం. స్వర్గీయ గురజాడ అప్పారావు గారు తను రాసినటువంటి కన్యక గేయంలో చెప్తాడు. చితిలో దూకడానికి సిద్ధమైనటువంటి కన్యకను బంధించడానికి రాజు అక్కడికి వచ్చాడు. రాజును చూసి ఆమె పట్టమేలే రాజువైతే పట్టు నన్ని పుడనుచు కన్యక చుట్టుముట్టిన మంటలోనికి మట్టి తాజనియన్. రాజు బంధించడానికి వచ్చాడు, రా బంధించు అని రాజుకు అందకుండా అగ్నిలో దూకింది. ఎక్కడైతే కన్యమానము కాచుకొనుటకు మంట గలిసెనో అక్కడొకటి లేచ సౌధము ఆకాశము పొడువై. అమ్మవారి యొక్క దేవాలయము ఆకాశమంత ఎత్తు నిలిచిందట. కామాంధుడైన రాజుకు చిక్కకుండా ఆమె ఆత్మార్పణ చేసుకుంది. అమ్మవారు భౌతిక శరీరాన్ని చాలించిన తర్వాత పట్టమేలే రాజు పోయెను మట్టి గలిసెను కోటపేటలు పదము పద్యము పట్టి నిలిచెను కీర్తులపకీర్తుల్ అని కామాంధుడై కన్యను అవమానించినటువంటి రాజు యొక్క గర్వం అణిగిపోయింది. రాజు చనిపోయాడు, కోట భవనాలు కూలిపోయాయి, ఆ స్థలము నక్కలకు నివాసమై ఏర్పడింది. రాజు యొక్క అపకీర్తి, వాసవాంబ యొక్క కీర్తి ప్రతిష్టలు పద్యంగా నిలిచిపోయాయని చెప్తారు. రాజు అని అంటే ప్రజలను రక్షించేవాడు, కానీ ఇక్కడ రక్షించకుండా భక్షించడానికి ప్రయత్నం చేసినటువంటి రాజు చివరికి అంతమైపోయాడు. స్త్రీల యొక్క గౌరవ మర్యాదలను మరియు ధర్మాన్ని రక్షించడానికి అవతరించిన శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారిని పూజించి ఆమె యొక్క కరుణా కటాక్షాలను పొంది ధనధాన్య అభివృద్ధితో సకల సుఖాలు పొందాలని కోరుతూ సర్వే జనా సుఖినో భవంతు.